Hi founders, great morning to all of you. ప్రతి ఒక్క ఆన్ ప్యాసివ్ కూడా లోపల రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అందరూ కూడా మన కంపెనీలో ఒక ఫ్రాంచైజీతో సమానం. ఒక ఫ్రాంచైజీ అంటే ఒక షాప్తో సమానం. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క టూల్ జస్ట్ మీరు ఓమెయిల్ రిజిస్టర్ చేసుకుంటే, జస్ట్ ఓమెయిల్ రిజిస్టర్ చేసుకుంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఓమెయిల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు టెన్ ఓ కాయిన్స్ లభిస్తున్నాయి welcome bonus కింద. నెక్స్ట్ అలాగే మీరు ఓ ట్రాక్ ఇది ఓ వెరిఫికేషన్, మన కంపెనీ ఇచ్చినటువంటి కేవైసీ, హై టెక్నాలజీ కేవైసీ, ఈ కేవైసీ మనం కంప్లీట్ చేసుకున్నట్టయితే అక్కడ మనకు అదనంగా ఒక పది ఓ కాయిన్స్ రాగలుగుతాయి. అంటే మొత్తం కలిపి ట్వంటీ ఓ కాయిన్స్ అంటే ఇరవై యుఎస్ డాలర్స్ అనమాట. అంటే ఇక్కడ ఒక ఆన్ ప్యాసివ్ అఫిలియేట్ గా ఒక యూజర్ ఫ్రీ కస్టమర్ లోపలికి వచ్చినా కూడా ఒక పైసా ఖర్చు లేకుండా ఒక ఇన్ని టూల్స్ మొత్తం ఎన్నైతే మన ఆన్ ప్యాసివ్ కంపెనీలో ఇప్పుడు దాకా యాభై నుంచి యాభై మూడు డిజిటల్ టూల్స్ అయితే సిద్ధంగా తయారు చేసి ఉంచారు. ఏడు సంవత్సరాలుగా కష్టం అది యాష్ ముఫారా గారిది ప్లస్ మన టెక్ టీం బృందం వాళ్ళది. వాళ్ళు ఇదివరకు తయారు చేసినటువంటి ఈ టెక్నికల్ టూల్స్ ని, ఈ టెక్నాలజీ టూల్స్ ని ఆల్రెడీ కొంతమంది నమ్మక ద్రోహం చేసి వాటిని ఇతర కాంపిటీటర్స్ కి అమ్మడానికి సాహసోపేతంగా ఒక సాహసం చేశారు. అక్కడ వాళ్ళు నాశనమయ్యారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. బట్ ఏంటంటే భగవంతుడు మన వైపు ఉన్నాడు. ఇంతకు ముందు తయారు చేసినటువంటి టెక్నాలజీ టూల్స్ కంటే ఇప్పుడు అదే టూల్స్ ని ఇంకా మెరుగ్గు మెరుగ్గా తయారు చేయడం జరిగింది యాష్ ముఫారే గారు. ఇంకా అద్భుతంగా, అంటే ఎవరు కూడా ఈ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసేయడానికి వీలు లేనంతగా గొప్పగా తయారు చేసి ఆల్రెడీ ఇప్పుడు సిద్ధంగా ఉంచారని అర్థం. కాబట్టి మనవి కాపీ చేసినటువంటి ఆ టూల్స్ ఏవైతే ఉన్నాయో, వేరే ఇతర కంపెనీలు ఏవైతే ఉన్నాయో, కాంపిటీటర్స్ ఉన్నాయో వాళ్ళకి సమానంగా ఉంటాయని వాళ్ళు భావించారు. వాటికి ధీటుగా అద్భుతంగా ఇంకా తయారు చేసి ఉంచారు. దీన్ని కూడా చాలా రహస్యంగా ఉంచారు. కాబట్టి ఈ విషయాన్ని మనకి ఇక్కడ చాలా క్లిష్టంగా తెలిసిపోయేటట్టుగా నీట్ గా చాలా క్లియర్ గా ఇచ్చారు. దీన్ని మనందరం గ్రహించాలి. ఎందుకంటే యాష్ ముఫారే గారు అతని సాంకేతిక గొప్పతనానికి ముందుందని, అతను ఇప్పుడు నెలలు కాదు సంవత్సరాలుగా నిర్మిస్తున్న కంపెనీ వెనుక ఉందని ఆ కంపెనీలకు తెలియదు. మన కంపెనీ నుంచి సెవెన్ ఇయర్స్ గా అతను ఏం కష్టపడుతున్నాడో, ఎలా చేస్తున్నాడో అనే విషయాన్ని ఇప్పట్లో వీళ్ళెవరు కూడా కనుక్కోలేకపోతున్నారు. Because ఎందుకంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే మన టూల్స్ ని ఇతర కాంపిటీటర్స్ కి రహస్యంగా మన మన విషయాలన్నీ కూడా షేర్ చేశారు కొంతమంది దుర్మార్గులు. అందుకోసమే మనం త్రీ ఇయర్స్ గా వెయిట్ చేయాల్సి వచ్చింది. త్రీ ఇయర్స్ గా ఇప్పుడు దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. అటువంటి విషయాలు ఇప్పుడు మళ్ళీ అగైన్ అక్కడి నుంచి ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై రెండు నవంబర్ నుంచి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు నడుస్తుంది. అంటే జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మన యాష్ ముఫారా గారు ఇంతకు ముందు తయారు చేసినటువంటి ఆ ఫైవ్ ఇయర్స్ కష్టం కంటే ఇప్పుడు ఇంకా మెరుగ్గా తయారు చేసి ఉంచారంట. అద్భుతమైనటువంటి రహస్యం ఇది. చాలా మంచి విషయాలు. నెలలు కాదు సంవత్సరాలుగా నిర్మిస్తున్న కంపెనీ వెనుక ఉందని ఆ కంపెనీలకు తెలియదు. మిస్టర్ యాష్ ముఫారే కొత్త కంపెనీ నిర్మించిన ఏ ఉత్పత్తి గురించి ఆ కంపెనీలకు ఎటువంటి ఆధారాలు లేవు. అందుకే మనందరికీ కూడా ఎవరికి తెలపడం లేదు.
మన కంపెనీ లోపల విషయాలు ఇలా జరుగుతున్నాయి, మనం ఈ విధంగా డెవలప్ అయ్యాం, ఈ విధంగా చేశాం, ఇది మీకోసమే, ఇది ప్రపంచానికంతా మనం ఇలా చేసుకుంటూ వస్తున్నాం, అద్భుతమని ఎప్పుడు కూడా మన యాష్ ముఫారా గారు మనకు చెప్పట్లేదు. ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా ఆయన అసలు మర్మం వదలట్లేదు. ఎందుకోసం అంటే ఆల్రెడీ మనం దెబ్బతిన్నాం కాబట్టి మరొకసారి ఎవరికి కూడా ఛాన్స్ ఇవ్వబోరు యాష్ ముఫారా గారు. అంత కఠినంగా నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టే ఈ రోజు within one and half year లో మనం సక్సెస్ అయిపోయాం. My dear founders, we are all success. అందుకే ఎప్పుడు నేను పెడుతూ ఉంటాను, we are all in it to win it అని పెడుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా ఒక స్టిక్కర్ ని పంపిస్తూ ఉంటాను ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మనం ఆల్రెడీ గెలిచేసాం. ఆ గెలుపుని చూసుకోవడం కోసమే కొంచెం సమయం పడుతోంది. ఆ సమయం చూసేంత వరకు కొద్దిగా ఓర్పు సహనంతో మనం నిలబడగలిగినట్లయితే, మనకున్న కష్టాలను ఎదుర్కొన్నట్టయితే ఖచ్చితంగా మనం ప్రపంచం కూడా మనం మన పేరు చెప్పుకునే విధంగా మన జీవితాలు ఉండబోతున్నాయి. కాబట్టి అటువంటి లైఫ్ స్టైల్ ప్రపంచం మొత్తం మన పేరు చెప్పుకునే విధంగా మన లైఫ్ స్టైల్ ఉండాలి అంటే మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా మన గురించి చెప్పుకోవాలంటే ఇంకా మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మన జీవితం ఎలా ఉంటుంది. అటువంటి జీవితానికి స్వాగతం పలకాలంటే మనం ఎంత దృఢంగా బలంగా ఉండాలో, ఎంత ఆత్మవిశ్వాసంగా ఉండాలో, ఎంత మనం కూడా స్ట్రాంగ్ మైండ్ సెట్ తో ఉండాలో మీరు ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఫౌండర్స్ are powerful అని ఎప్పటికీ చెప్తూ ఉంటాను. ఫౌండర్స్ ఎప్పటికీ పవర్ఫుల్లే, బట్ ఈ ఒక్క రోజు అటు ఇటు జరగవచ్చు, మనకు లేట్ అవ్వచ్చు అంతే. కానీ మన జీవితాల్లో ఉన్న అద్భుతాలు చూడ్డానికి మన మనల్ని ఎవరైతే జలస్గా చూసినటువంటి వాళ్ళు, విమర్శించినటువంటి వాళ్ళు, దురుసుగా మన మీద మన మీద ప్రవర్తించినటువంటి వాళ్ళు అందరూ కూడా వాళ్ళకి వాళ్ళకి భగవంతుడు అదేమంటారు కదా, ఆ నుదుటి రాత రాసి పెట్టుంటే ఖచ్చితంగా వాళ్ళు మనతో చూస్తారు, సిగ్గుతో చచ్చిపోతారు. అటువంటి రోజుల కోసం మనం ఎదురు చూస్తాం ఫ్రెండ్స్. ఓకే, మనం వాళ్ళ కోసం కాదు, మన కోసం మనం బతుకుతూ ఉంటాం. మనతో చూసి చచ్చే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఓకే, అలాంటి భవిష్యత్తుని మనకి యాష్ గారు మనకి ఇవ్వబోతున్నారు. అటువంటి దానికి రోడ్ మ్యాప్ వేస్తున్నారు యాష్ గారు. అందుకోసమే లాస్ట్ ఇయర్ జూన్ నుంచి ఇప్పుడు దాకా ఒక కొత్త రోడ్ మ్యాప్ లో ఏమి డిజైన్ చేయాలో, ఎలా మనకి ఏం చేయాలనేది అన్ని కూడా నీట్ గా, క్లారిటీగా, చాలా క్లియర్ కట్ గా అద్భుతంగా తయారు చేసి క్లీనెస్ట్ కంపెనీని తీసుకుని వచ్చారు. Cleanest system, green system. కాబట్టి అటువంటి సిస్టమ్ లో మనం ఉన్నాం, అటువంటి ఏఐలో మనం ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో చాలా రకాలు ఉన్నాయి. బట్ ఇప్పుడు లేటెస్ట్ రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి మనకు ఆన్ ఆన్ ప్యాసివ్ తరపున, ఆన్ ప్యాసివ్ కంపెనీ తరపున యాష్ ముఫారా గారు తీసుకొచ్చినటువంటి కొత్త ఏఐ టెక్నాలజీ ఏంటంటే ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. దీన్ని మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మన టూల్స్ మామూలు టూల్స్ అయితే కాదు, డిస్రప్టివ్ టూల్స్, డిస్రప్టివ్ టూల్స్, ప్రకంపనలు సృష్టించే అటువంటి అద్భుతమైనటువంటి టూల్స్ మనవి. ప్రకంపనల్ని సృష్టించే అద్భుతమైనటువంటి టూల్స్. ఒక్కసారి ఆలోచన చేయండి, ప్రపంచం మొత్తం మన వైపు చూసేటువంటి విధంగా మన టూల్స్ ని డిజైన్ చేశారు. అందుకే ఫ్రీ కస్టమర్స్ గా ఎవరు వచ్చినా సరే వాళ్ళు మూడు టూల్స్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. ఓమెయిల్, ఓనెట్, ఓట్రిమ్, ఈ త్రీ టూల్స్ కూడా ఫ్రీగా లభిస్తాయి. ఆ ఫ్రీ టూల్స్ మీద కూడా వాళ్ళకి రోజుకి ఎంతో కొంత డాలర్లు, ఒక రెండు డాలర్లు, నాలుగు డాలర్లు, ఆరు డాలర్లు ఇలా వాళ్ళ అకౌంట్ లోకి పడుతూనే ఉంటుంది. వాళ్ళ డబ్బులు డ్రా చేసుకోవాలనుకున్నప్పుడు జస్ట్ వాళ్ళు ప్యాకేజ్ చేసుకుంటే చాలా ఇవి తీసుకోవచ్చని మన కంపెనీ ఒక నోటిఫికేషన్ ఇస్తూ ఉంటుంది. వాళ్ళు ప్యాకేజ్ చేసుకున్నట్టయితే ఓ కనెక్ట్ అప్పుడు ఎంతైతే పెట్టి ఉంటారో అటువంటి దాన్ని, ఎందుకంటే ప్రపంచంలో ప్రతి ఒక్క ఆన్ ప్యాసివ్ కి, ప్రతి ఒక్క ఫ్రీ కస్టమర్ కూడా O Connect is a mandatory product for subscription. Subscription చేసుకోవడానికి ఓ కనెక్ట్ అనేది it's mandatory product mandatory product అది ఓ కనెక్ట్ అనేది. అది చేసుకుంటే చాలు, వాళ్ళు ఇదివరకు పొందినటువంటి ఆదాయానికంతా కూడా ఆ విత్డ్రాల్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది మన ఈకో సిస్టమ్. అద్భుతం అండి. కాబట్టి అట్లాంటి సిస్టమ్ కాబట్టి ప్రపంచం మొత్తం మనలోకి వచ్చేస్తుంది, విలీనం అయిపోతుంది ప్రపంచం మొత్తం. ప్రతి ఒక్క పౌరుడు కూడా, ప్రపంచ పౌరులందరూ కూడా లోపలికి రాగలిగే అటువంటి గొప్ప సిస్టమ్ ఏదైనా ఉంది అంటే that is OnPassive ecosystem. మానవ జాతిని అసలు ఉన్నత స్థాయికి తీసుకెళ్లే అటువంటి గొప్ప వ్యక్తి ఎవరన్నా భూమి మీద ఉన్నారు అంటే that is ash ముఫారే గారు మాత్రమేనండి. ఎందుకంటే అటువంటి మనసున్న మహారాజు ఈ భూమి మీద ఎవరు లేరండి. వస్తారు, ఎవరో ఒకరు వస్తారు, చాలా మంది ఉండొచ్చు, బట్ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ దగ్గర టెక్నాలజీ లేకపోవచ్చు, లేదా వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవచ్చు, లేదా వాళ్ళకి ఎవరు కూడా మద్దతు ఇవ్వకపోవచ్చు, లేదా వాళ్ళకి ధైర్యం లేకపోవచ్చు, లేదా వాళ్ళకి ఎవరు కూడా సపోర్టివ్నెస్ ఇవ్వరు, భయపడతారు, ఎవరైనా కానీ చచ్చిపోతారు, చంపేస్తారు కాంపిటీటర్స్. ఎందుకంటే మా బతుకు మా బతుకు చెలగాట మాడతామని చెప్పి చంపేస్తారు. బట్ ఇక్కడ యాష్ ముఫారే గారు ఏం చేస్తున్నారు? ప్రతి ఒక్క గవర్నమెంట్ సైన్ చేసిందంటే అర్థం ఏంటి? ఆ గవర్నమెంట్ లో ఉన్నటువంటి అండర్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క corporate sector, private sector, common man కూడా అద్భుతంగా ఆర్థిక ఉన్నతిని పొందే అవకాశం అయితే అందులో ఇమిడి ఉందని మాత్రమే తెలుసు. కాబట్టి అంటే ప్రతి ఒక్క కంపెనీ కూడా డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్క కార్పొరేట్ సెక్టర్ డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టర్ డెవలప్ అవుతుంది, ప్రతి ఒక్క గవర్నమెంట్ స్టాండర్డ్ గా నిలబడుతుంది, ప్రతి ఒక్క పౌరుడు నమ్ముతాడు ఆ గవర్నమెంట్ ని, ప్రతి ఒక్క పౌరుడు కూడా గెలుస్తాడు అనేది ఉన్నప్పుడు ఈ ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ కి ప్రతి ఒక్కరు కూడా రావాల్సి ఉంటుంది, వచ్చి తీరుతారు. అందుకే యాష్ గారు చెప్తున్నారు, ప్రపంచ మార్కెట్లోకి నేను వెళ్ళను, ప్రపంచ మార్కెట్ ని నా దగ్గర తెచ్చుకుంటానన్నారు. ఆ రోజు ఆయన ఏమైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకునే సమయం అయితే ఆసన్నమైంది my dear friends. కాబట్టి మన కంపెనీని మన కంపెనీ డిజిటల్ టూల్స్ ని వాళ్ళు కాపీ చేసి వాళ్ళు ఇంకేదో సమానంగా ఉంటుందని భావించారు. కానీ అది ఈ రోజు తారుమారు అయిపోయింది. అందరూ అనుకుంటున్నట్టుగా ఆన్ ప్యాసివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ఉన్నటువంటి ఈ ఫిఫ్టీ టూల్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే అనుకున్నారు. బట్ ఇక్కడ చాలా గొప్ప మార్పుని కొన్ని నెలలు కాదు సంవత్సరాలుగా నిర్మిస్తున్న కంపెనీ వెనుక ఉందని ఆ కంపెనీలకు తెలియదు. మిస్టర్ ముఫారే కొత్త కంపెనీ నిర్మించిన ఏ ఉత్పత్తి గురించి కూడా ఆ కంపెనీలకు ఎటువంటి ఆధారాలు లేవు, ఎవరికి కూడా ఏది తెలియదు. ఆ ఇతర కంపెనీ యజమానులు ఎంత ఎత్తులో ఉన్నారో నేను ఊహించలేను. రైట్? అంటే వాళ్ళు చాలా తారస్థాయిలో ఉన్నటువంటి జైంట్ కంపెనీ సీఈఓలు వాళ్ళు, రైట్, ఓనర్స్. అటువంటి వాళ్ళకి కూడా సైతం దిమ్మ తిరిగే విధంగా ట్విస్ట్ ఇవ్వనున్నారు మన యాష్ ముఫారే గారు. మన ముఫారే గారు తన కార్యకలాపాల విధానాన్ని మార్చుకున్నారు. అతను కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నాడో ఆ పోటీ కంపెనీలకు తెలియజేయడం లేదు. ఎస్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్. ఎవరికి కూడా చెప్పడం లేదు. వాళ్ళతో మనం పార్ట్నర్షిప్ అయ్యిండొచ్చు, వాళ్ళు మనతో మర్జ్ అయ్యిండొచ్చు, బట్ వాళ్లకు అంతర్గత విషయాలు, మన టెక్నాలజీ యొక్క పూర్తి స్థాయి, పూర్తి సామర్థ్యం గురించి ఏ కంపెనీ ఓనర్స్ కి కూడా యాష్ ముఫారే గారు వివరించడం లేదు, తెలపడం లేదు. ఇది ఒక గొప్ప విషయం. యాష్ ముఫారే గారు అతని సాంకేతిక బృందం గొప్పతనంలో ముందున్నారని మనందరం కూడా గ్రహించాలి.
కంపెనీలకు తెలిసిన విషయం ఏమిటంటే, శ్రీ ముఫారే ఇటీవల తన వెబినార్లలో మాట్లాడుతూ ఆయన ప్రపంచానికి ఏమి ప్రారంభించబోతున్నారో చూసి మేము ఆశ్చర్యపోతామని చెప్పారు. ఎస్, ఇది వండర్ఫుల్ వండర్ఫుల్ సెంటెన్స్. ఏ ఒక్క సెంటెన్స్ ని కూడా మనం తీసేయడానికి లేదండి. మీరు జాగ్రత్తగా ఆలోచించినట్టయితే, మీరు నిజంగా మనసు పెట్టి విన్నట్టయితే ఈ పాయింట్ తో మీ మైండ్ బ్లోయింగ్ గ్యారంటీ. పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్ కాబట్టి మనం గెలిచే రోజులు దగ్గరలో ఉన్నాయి, గెలిచి తీరుతాం. ఆ గెలుపుకు మనం ప్రపంచానికి నాంది అవ్వాలి. ఓకే, కాబట్టి అటువంటి గొప్ప రోజులకి స్వాగతం పలుకుతూ ఈ ఆడియో టాపిక్ నింతో ముగిస్తున్నాను. Advance congratulations for new A I O S. Thank you, bye, take care. జై ఆన్ పాసివ్, జై ఆస్టర్, జై భారత్.